హాయ్ అండి, welcome back to my channel. మీకు ఈ పాటికి లొకేషన్ చూస్తూనే తెలిసిపోతుంది కదండి. నిజమే అండి, Hawally park. మనకి ఎక్కువగా కూడా బస్సులో నుంచి కానీ దూరం నుంచి ఎక్కడి నుంచి చూసినా సరే మనకి ఈ జైంట్ వీల్ అనేది పిలుస్తూ ఉంటది, వచ్చి రైడ్ చేద్దురండి అని చెప్పి. అందుకని ఎప్పుడు వెళ్ళట్లేదు కదా ఈ మధ్యన అని చెప్పి ఒకసారి వెళ్దామని మళ్ళీ వెళ్ళినప్పుడు జస్ట్ రికార్డ్ చేశాను అనమాట. ఎక్కువ రష్ అయితే ఏం లేదండి. మేబీ ఫ్రైడే టైము సాటర్డే అయితే మనకి పిల్లలు ఎక్కువగా ఉంటారు కాబట్టి రష్ ఉండొచ్చు. మేము నార్మల్ డేస్ వెళ్ళున్నాము. అస్సలు అండి ఖాళీగా అనిపించింది. కొన్ని అయితే బోసిపోతున్నాయి. సాంబా టవర్ అంట, ఇది వచ్చి ఏడు వందల యాభై ఫిల్స్ పడింది. ఎక్కువ కూడాను ఖాళీగానే ఉన్నాయండి. రైడ్స్కి అయితే మరి ఎక్కువ కాస్ట్ అయితే అనిపించలేదు. అన్ని seven fifty, half K D, one K D నుంచి స్టార్ట్ అయినాయండి. ఈవెన్ టూ కేడీ వరకే. ఎక్కువ అయితే కాస్ట్ అనిపించలేదండి. పక్కనే కౌంటర్స్ ఉన్నాయి కాబట్టి జస్ట్ టికెట్ తీసుకుని వెళ్ళిపోవచ్చు అనమాట. ఇష్యూ ఏం లేదండి, ఖాళీగా ఉంది. ఇది వచ్చేసి వన్ కేడీనేనే అపోలోది. జస్ట్ మనుషులు అయితే ఎక్కువ లేరండి, అందుకని ఫ్రీగా వీడియో తీస్తున్నాము. మామూలుగా అయితే రష్ టైంలో ఇంత ఫ్రీగా తీయలేం కదా. తర్వాత లోపలికి వెళ్తే ఇంకా లైవ్ పెట్టేస్తున్నాం మేము ఆల్రెడీ. ఇది నార్మల్గా తీసుకోన్నా అనమాట, ఎందుకంటే డిస్టర్బెన్స్గా ఉన్నాయి సౌండ్స్ కొన్ని రైడింగ్ జరుగుతున్నప్పుడు అనేసి, అందుకని. ఈవెన్ మీకు పిల్లల సెక్షన్ కావాలంటే లైవ్ వీడియో ఆల్రెడీ పెట్టున్నానండి. లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈవెన్ లొకేషన్ కూడాను కొందరికి తెలియని వాళ్ళకి. ఇవన్నీ చూడండి, సింపుల్గా వన్ కేడీ టూ కేడీతోనే ఉన్నాయి. ఇక్కడైతే బాతులు అన్నీ ఉన్నాయన్నమాట. టికెట్ వచ్చి టూ కేడీ ఉంది. వాళ్ళు కూడా ఖాళీ కూర్చొని మాట్లాడుకుంటున్నారండి. ఎక్కువ రష్ లేదు కదా, అస్సలు లేరు చెప్పాలంటే, పీస్ఫుల్గా ఉంది. అందుకనే వాళ్ళు కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ఒకవేళ మీకు ఇక్కడ విన్ అయితే మాత్రం ఆ పైన ఉన్నాయి కదా బొమ్మలు, అవి ఇస్తారంట. పిల్లలతో మాత్రం ఖచ్చితంగా వెళ్ళండి. మనం పెద్దవాళ్ళు వెళ్ళామంటే బోసిపోతుంది అనమాట. మనం ఎక్కువగా అన్ని ఆడలేం కదా. ఇవి పిల్లలు ఆడుతూ ఉంటే మనం జాలీగా ఎంజాయ్ చేయొచ్చు వాళ్ళని చూసుకుని. ఇవన్నీ కూడాను మనకి పిల్లలకి అట్రాక్షన్గా ఉండడానికే పెట్టారండి. మెయిన్ వచ్చేసి ఈ థీమ్ అంతా అవే ఉన్నాయి ఎక్కువ. ఇన్సైడ్ ఇంకా చాలా బాగున్నాయండి పిల్లల గేమ్స్ అయితే. కొందరైతే పిల్లలు అక్కడ ఆడుకుంటూ ఉన్నారు. Park అయితే నార్మల్గా మార్నింగ్ టైంతో పోలిస్తే ఈవినింగ్ టైం బెస్ట్ అండి. ఈ లైటింగ్ వల్ల చాలా అట్రాక్షన్గా ఉంటుంది. ఒకవేళ వెళ్ళాలంటే ఎప్పుడైనా సరే ఈవినింగ్ టైం ట్రై చేయండి. చూడండి ఫిష్ అన్ని కూడాను థీమ్ అయితే చాలా బాగుంది కదండి. అంతా సీ ఫిష్ అన్ని పెట్టేస్తున్నారు. ఇదే అండి మనకి ఎంత దూరం నుంచైనా కనిపించే జైంట్ వీల్. కాకపోతే మనుషులు లేరు ఎవరు, అందుకని అదైతే రైడ్ అయితే స్టార్ట్ కాలేదు, అలాగే ఖాళీగా ఉందన్నమాట. ఇవన్నీ కూడా మీకు ఈవినింగ్ టైం అయితే చాలా అంటే చాలా బెస్ట్ అండి. మనకి కలర్ఫుల్గా కనిపిస్తాయి. ఎక్కడ చూడు మనుషులు అయితే కనిపించట్లేదండి, వాళ్ళు కూడా ఖాళీగానే ఉన్నారు పాపం. ఏదో వన్ ఆర్ టూ ఉన్నాయి బ్రేక్ బ్రేక్ డ్యాన్స్ అవన్నీ, అవైతే అన్ని వన్ కేడీతోనే స్టార్ట్ అయినాయి. ఈవెన్ ట్రైన్ అవన్నీ కూడాను సింపుల్గా వన్ ఆర్ టూ పర్సెంట్ ఉన్నా కూడా వాళ్ళు స్టార్ట్ చేస్తున్నారు.
ఇవే అండి Hawally park. మీకు కావాలనుకున్నప్పుడు ఫుల్ వీడియో వచ్చేసి లైవ్ అక్కడ పెట్టున్నాం, దాంట్లో వాచ్ చేసేదండి. ఇంకా అక్కడ మనకు అక్వేరియం ఫిషెస్ అవన్నీ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ఇంకా చాలా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయండి. వెళ్ళి నీట్గా చూసి ఎంజాయ్ చేసేసండి. లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తానండి, లొకేషన్ కూడాను. మీకు ఇన్ కేస్ పీస్ఫుల్గా కావాలి, మన పిల్లలు ఆడుకుంటుంటే హ్యాపీగా చూడాలి అనుకున్నప్పుడు మిగిలిన డేస్లో వెళ్ళండి, ఫ్రైడే సాటర్డే కాకుండా. లేదు అందరి పిల్లల్ని చూస్తూ ఉండాలి అనుకున్నప్పుడు మాత్రం హ్యాపీగా ఎంజాయ్ చేయాలి డిఫరెంట్గా అనుకున్నప్పుడు రష్లో వెళ్ళండి. కాకపోతే స్వీట్ మెమరీస్ని అయితే క్యాప్చర్ చేయడానికి కుదరదండి రష్ ఎక్కువ ఉన్నప్పుడు. నచ్చితే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you for watching. Bye.